ఆఫీసర్లు లిటరల్గా డివైడ్ అయిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు తెలుగు వైసీపీ టైంలో కీరోల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆఫీసర్లు అందరినీ jagan మనుషుల కింద ముద్ర.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు jagan మనుషులు ఎందుకు అవుతారు? ఆ గవర్నమెంట్ చెప్పింది చేయాలి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్టు చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ చంద్రబాబు ముద్ర అని చెప్పి వీళ్ళలో ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారిని పెట్టినట్టు పెడితే ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఏమవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
అధికారులు కూడా చివరికి వర్టికల్గా డివైడ్ అయిపోయి ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళ దాడులకి బా బాధపడ్డవాడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ పోలీసులు అధికార పార్టీ వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తే వీడు ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున మళ్ళీ ఈడు ఇంకొకటి చేస్తే ఏంటి?
హ్మ్. హ్మ్.
అప్పుడు క్రైమ్ చేసేవాడికి ధైర్యం వస్తుంది.
అవును. హ్మ్.
క్రైమ్ చేసేవాడికి ధైర్యం వస్తే అసలు సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
లైఫ్ ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నాను, నాకు ప్రత్యక్షంగా గమనించింది ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, తొంభై నాలుగు, తొంభై ఐదు ఆ మధ్యలో ఉన్నటువంటిది ఏదైతే చంద్రబాబు గారు సెకండ్ టర్మ్ పట్టాక కంప్లీట్గా తొక్కిన ఆరదీశారు. ఓ డిటి నాయకులు, సురేంద్ర బాబులు, ఏబి వెంకటేశ్వరరావులు, కేఎస్ఎన్ మూర్తి, గబ్బర్ సింగ్ అంటారు, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఏ పార్టీ వాడికైనా అవకాశం ఇచ్చారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఏ పార్టీ వాడైనా, సొంత తెలుగుదేశం వాళ్ళని కూడా, అప్పుడు కార్పొరేట్లు ఉండేవాళ్ళు చెన్నుపాటి గాంధీ అని, డాంగే కుమార్ అని, అట్లాంటి వాళ్ళని కూడా అరెస్టులు చేసిన సందర్భాలు ఉన్నాయి దౌర్జన్యంగా ప్రవర్తిస్తే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్టేజీ వలన అప్పుడు కంట్రోల్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాగా ఈ పార్టీ వాళ్ళైతే కాపాడతాం, ఆ పార్టీ వాళ్ళైతే తన్నొచ్చు అనుకునేటువంటి సిచ్యుయేషన్ వచ్చిందంటే ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ మారితే అటోళ్ళు ఇటు కొట్టుకుంటారంటే ఇంకా అసలు మనకి మనిషికి ఎక్కడ రక్షణ ఉంటుంది?
హ్మ్. కానీ మధ్యలో సామాన్యులు బలైపోతున్నారు కదా! వీళ్ళు కొట్టుకుని పార్టీ నాయకులు కొట్టుకుంటే పర్లేదు. మధ్య మధ్యలో ఈ విధ్వంసాలు, ఈ దాడులు సామాన్యులు బ భయంతో బ ఎలా బతకాలని భయపడుతున్నారు గదా!
అంటే సామాన్యుల మీద దాడులు జరగట్లేదు కదా అంటారు, కానీ సామాన్యులే భయపడతారన్న విషయం మర్చిపోతారు.
హ్మ్. భయపడేది వాళ్ళే కదా! హ్మ్.
ఇప్పుడు jagan ఎందుకు గద్దె దిగాడు? jagan సైకో, ఇదిగో మా వాళ్ళ మీద అక్కడ కొడితే పట్టించుకోలేదు, ఇక్కడ కొడితే.
హ్మ్.